సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ పోలీస్ అకాడమీలో 77వ RR batch passing out parade శుక్రవారం జరగనుంది. అకాడమీలో 49 వారాల పాటు శిక్షణ పొందిన 190 మంది IPS అధికారులు పరేడ్లో పాల్గొంటారు. మొత్తం 190 మంది IPS అధికారుల్లో తెలుగు రాష్ట్రాలకు 8 మందిని కేటాయించారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన అశ్విన్ మణిదీప్ సొంత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కేడర్కు ఎంపికయ్యారు. ప్రజలకు సేవ చేసేందుకు అవకాశం రావటం సంతోషంగా ఉందని చెబుతున్న యువ IPS అధికారి అశ్విన్ మణిదీప్తో మా ప్రతినిధి శివశంకర్ Face To Face.
అకాడమీలో IPS అధికారుల ట్రైనింగ్ పూర్తయింది. ఈ నెల 17వ తేదీన పాసింగ్ అవుట్ పెరేడ్ జరగబోతోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన IPS అధికారి అశ్విన్ మణిదీప్ గారు ఆంధ్రప్రదేశ్ క్యాడర్కే సెలెక్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలో ఆయన ట్రైనింగ్ ఎలా సాగింది, ఆ విషయాలు ఆయన్ని అడిగి తెలుసుకుందాం.
మా ట్రైనింగ్ December 9th start అయిందండి. 11 month training, 10 months పూర్తి చేసుకున్నాం. మా ట్రైనింగ్లో రెండు విభాగాలు ఉంటాయి, ఒకటి ఇండోర్, అవుట్డోర్. అవుట్డోర్ యాక్టివిటీస్ వచ్చి చాలా స్కిల్స్ నేర్పించారండి. Horse riding, swimming, firing, drill ఇట్లాగా. వీటన్నిటి వల్ల డిసిప్లైన్ ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది. ఇండోర్ యాక్టివిటీస్ వల్ల మాకు థియరిటికల్ నాలెడ్జ్, లైక్ లాస్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, వీటి గురించి, ఫోరెన్సిక్ గురించి అట్లా బేసిక్ నాలెడ్జ్ వచ్చింది. ఒక SOP లాంటి క్రియేట్ చేస్తారండి మా మైండ్లో, చెక్ లిస్ట్ లాగా.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరు IPS రావడానికి మీ కుటుంబ సహకారం కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళ సహకారం ఎలా?
మా ఫాదర్ ప్రైవేట్ స్కూల్ టీచర్ అండి, physics teacher. My mother is housewife, only child నేను. కుటుంబ సహకారం అంటే ఫెయిల్యూర్ వచ్చిందండి నాది 4th attempt. ప్రతి అటెంప్ట్లో మా ఫాదర్ మదర్ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, ఏం కాదు క్లియర్ చేస్తావు అని చెప్పేసి. ఇట్లా మోటివేషన్ ఉండడం వల్ల డిసిప్లిన్ పెంచుకొని క్లియర్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అయిందండి. సైబర్ క్రైమ్స్కి వచ్చేటప్పటికి సైబర్ ఎక్స్పర్ట్ వస్తారు, వాళ్ళ నుంచి మేము నేర్చుకుంటాము బేసిక్స్ ఏంటి, దానిలో లూప్ హోల్స్ ఏముంటాయని చెప్పేసి. అది అయిన తర్వాత మాకు ఒక హ్యాండ్స్ ఆన్ ఇన్వెస్టిగేషన్ కేసు ఇస్తారండి, దాని నుంచి ఇన్వెస్టిగేట్ చేస్తాం. దాని తర్వాత డాక్యుమెంటేషన్ ఎలా చేయాలి, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే డాక్యుమెంటేషన్, ఇవన్నీ నేర్పిస్తారండి.
ఫీల్డ్ లెవెల్ ట్రైనింగ్ ఎలా సాగింది?
మాకు బందోబస్తుకి పంపించారండి, కుంభమేళ, గణేష్ విసర్జన్, IPLకి. సో ఆ 3 దగ్గర ఏంటంటే క్రౌడ్ని ఎలా మేనేజ్ చేయాలి, క్రౌడ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఒకవేళ క్రౌడ్లో ఏమైనా ఇష్యూ వస్తే దాన్ని ఎలా ఫేస్ చేయాలి అని చెప్పేసి. మేము ఆన్ గ్రౌండ్ ఏం చేయలేదు, మేము జస్ట్ షాడోయింగ్ చేసాం. కానీ ఎలా ప్లాన్ చేయాలి, ఎట్లా ఎన్ని ఎంట్రీ పాయింట్స్ ఉండాలి, ఎన్ని ఎగ్జిట్ పాయింట్స్ ఉండాలి, ఎక్కడెక్కడ సెక్యూరిటీ ఉండాలి, ఇవన్నీ బాగా నేర్పించారండి. అవన్నీ ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత బాగా హెల్ప్ఫుల్ అవుతాయి.
ఆంధ్రప్రదేశ్కు చెందిన మీరు ఆంధ్రప్రదేశ్ క్యాడర్కే సెలెక్ట్ అయ్యారు, ఎలా ఫీల్ అవుతున్నారు? మీ అంటే లక్ష్యాలు, గోల్స్ ఏంటి?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా గర్వంగా ఉంది. యాక్చువల్లీ చాలా అరుదుగా వచ్చింది ఇట్లాంటి అవకాశం. క్యాడర్ అనేది మన చేతిలో లేదండి, all based on luck only. రావడం చాలా హ్యాపీగా ఉంది.
77వ బ్యాచ్ IPS అధికారుల ట్రైనింగ్ పూర్తయింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన IPS అధికారి అశ్విన్ మణిదీప్ ఆంధ్రప్రదేశ్కే సెలెక్ట్ కావడం తనకు గుడ్ లక్గా భావిస్తున్నారు. ఇక్కడ చాలా విషయాలు నేర్చుకున్నామని, రేపు పోస్టింగ్ వచ్చిన తర్వాత వాటన్నింటినీ క్షేత్రస్థాయిలో అమలు చేయడానికి కృషి చేస్తానని చెప్తున్నారు. శివశంకర్, దూరదర్శన్, హైదరాబాద్.